షాద్ నగర్ రామేశ్వరం టు మోత్ గనాపూర్ దగ్గర ఉన్న dream city venture surrounding డెవలప్మెంట్స్లో భాగంగా అనేక విషయాల గురించి సమగ్రంగా తెలుసుకోవడం జరుగుతుంది. ఒక వెంచర్లో ఫ్లాట్ తీసుకోవడానికి అనేక విషయంలో మనం చూస్తూ ఉంటాం. అందులో భాగంగా ప్రశాంత జీవనం, ఆధ్యాత్మిక వాతావరణం వంటివి. మన డ్రీమ్ సిటీ వెంచర్ సమీపంలో ఉన్న అద్భుతమైన మరో ప్రపంచం గురించి తెలుసుకుందాం. అదే KANHA SHANTIVANAM. Rangareddy జిల్లా నందిగామ మండలం కన్హా గ్రామంలో రెండు వేల ఇరవయో సంవత్సరంలో అప్పటి భారత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన ప్రపంచంలోనే అతిపెద్దదైన ధ్యాన మందిరం. ఇది పద్నాలుగు వందల ఎకరములలో విస్తరించి నూట ఇరవై కోట్ల రూపాయలతో శ్రీరామచంద్ర మిషన్ వారు నిర్మించారు. ఈ ధ్యాన మందిరంలో ఒకేసారి లక్ష మంది ధ్యానం చేసుకునే విధంగా దీన్ని నిర్మించారు. ప్రపంచవ్యాప్తంగా నూట అరవై నాలుగు దేశాల నుండి ధ్యానం చేయడానికి అభ్యాసకులు వస్తూ ఉంటారు. అయితే ఈ ప్రాంతం ఒకప్పుడు బంజరు భూమిగా ఉండేది. మొక్కల సంరక్షణలో భాగంగా కొంత భాగాన్ని అటవీ ప్రాంతంగా అభివృద్ధి చేశారు. నీటి సంరక్షణ, పర్యావరణ పరిరక్షణతో పాటు మట్టి పాత్రల కళాశాల కూడా ఉంది. ఇది ఒక ధ్యాన కేంద్రం, ఇది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, ఇది ఒక పర్యావరణ పరిరక్షణ పథకం, ఇది ఒక జ్ఞాన సముపార్జనకు అభివృద్ధి నిలయం. రాబోయే తరాలకు ఆదర్శం కాగల సుస్థిర సామాజిక జీవన విధానాన్ని నెలకొల్పే ప్రయత్నం. ఇది ప్రశాంతతకు నెలవైన KANHA SHANTIVANAM. Shadnagar dream city వెంచర్కు కేవలం ముప్పై నిమిషాల దూరంలో ఉండడం కస్టమర్స్కు మానసిక శారీరక ప్రశాంతతకు నెలవుగా ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేయండి షాద్నగర్ రామేశ్వరం టు మోతి గనాపూర్ దగ్గర ఉన్న dream city venture. Dream city వెంచర్లో ప్లాట్ తీసుకోవడం అంటే ఆనంద నిలయం నిర్మించుకోవడమే. Thank you to one and all. నమస్కారం.